చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు అంగన్వాడీ కేంద్రంలో సి డి పి ఓ మల్లీశ్వరి ఆధ్వర్యంలో కిషోరి వికాసం.పై బాలికలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బాల్య వివాహాల వలన జరిగే నష్టాలు, పునరుత్పత్తి ఆరోగ్య సమస్యలు, బాల్య వివాహాలు చేయడం వలన చట్టపరంగా తీసుకున్న చర్యల గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ విజయలక్ష్మి, మహిళా పోలీస్ చెరీనా, ఏఎన్ఎం సరస్వతి, అంగన్వాడీ కార్యకర్తలు ధనలక్ష్మి, అమృత, శారద, శ్యామల, సంఘమిత్ర, సావిత్రి తదితరులు పాల్గొన్నారు.